2025 ఇది నాకు ఒక మిరాకిల్ అనే చెప్పాలి. నేను అస్సలు ఊహించలేదు ఇలా జరుగుతుందని. గోల్డ్ విషయానికి వస్తే ఇది సంగతి. ఇది మీకు అవసరమా, అది మీకు అవసరమా అనేవాళ్ళు చాలామంది ఉంటారు. అలా అనకపోతే వాళ్ళకి ఇంకా ఎలానో ఉంటుందన్నమాట. నేను ఎందుకు చెప్తున్నానో మీకు వీడియోలో అర్థమవుతుంది. 2025లో నేను సాధించింది ఈ ఒక్కటే, ఇంకేం లేదు. ఇది ఒక్కటే గుడ్డు, ఇంకా అంతా బ్యాడే.
నా కడలి కెరటంలో ఓ మౌన రాగం నువ్వేలే.
హలో అండి, welcome back to my channel Bharathi Guntur vlogs. ఈ మధ్య 2025 అయిపోయింది కదా, నేను ఎప్పుడు అసలు వీడియో ఆన్ చేస్తే చాలు Gold collection gold collection అని వీడియోస్ వస్తూనే ఉన్నాయి. ఇంకా నేను 2025లో అది సాధించాను, ఇది సాధించాను, లేదా ఆ ప్రాబ్లమ్స్ ఈ ప్రాబ్లమ్స్ అనుకుంటా ఇంకా ఆ వీడియోసే వస్తూ ఉన్నాయి. ఆ వీడియోస్ చూసినప్పుడు నాకు నా గోల్డ్ అయితే గుర్తొచ్చింది. అది మీతో కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేసుకుంటాను. గోల్డ్ అని చెప్పేసి, Gold collection అని చెప్పేసి గోల్డ్ ఎందుకు చూపించట్లేదు అనుకుంటారేమో మీరు. అలా అయితే సారీ అండి, నన్ను తిట్టుకోవద్దు. నేనైతే గోల్డ్ చూపించట్లేదు. కాకపోతే ఏంటంటే గోల్డ్ అనేది తెలిసిందే కదా, ఇంకెక్కువ బ్యాంకుల్లోనే ఉంటుంది. ఏదన్నా కొంచెం కొంచెం ఉన్నా కూడా మన మీద వేసుకుంటూ ఉంటాము. అందుకని చెప్పేసి Gold collection అయితే నేను చూపించట్లేదు. మామూలుగా నాకు తెలిసినవి కొన్ని విషయాలు అయితే చెప్తాను. 2025లో అయితే నేను సాధించింది ఒక్కటే, అదేంటో తెలుసా? మీషో. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత కొన్నిసార్లు వీడియోస్ డిలీట్ చేశాను, అసలు ఛానల్స్ తీసేసాను. అలా కొన్ని కొన్ని అంటే నన్ను ఎవరు ఏమనలేదు, అవి రీచ్ లేక ఇంకా అసలు ఇంకొద్దులే, రీచ్ లేదు, యూస్ లేవు, ఏం లేవు అని చెప్పేసి నేనే తీసేసాను నా సొంతగా. తర్వాత ఎందుకో తెలియదు కానీ మళ్ళీ వీడియోస్ పెట్టాలి, ఇంకా మనం ఏదో సాధించేయాలి అనే ఉద్దేశంలో అయితే మళ్ళీ స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసిన తర్వాత ఏం చేయాలి ఏంటి అని ఆలోచిస్తూ ఉన్నాను. అయితే చాలా ఆలోచించాను, కానీ మనం అనుకున్నది ఒకటి, జరిగేది ఇంకొకటి కదా. సర్లే కానీ ఈ యూట్యూబ్ విషయం మొత్తం నేను యూట్యూబ్లోనే చెప్తాను. యూట్యూబ్ వీడియోలో అంటే యూట్యూబ్ జర్నీ వీడియోస్ చేసేటప్పుడు అయితే చెప్తాను. చాలా చాలా పెద్ద కథ ఇదైతే, మీకు ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని చెప్పేసి చెప్తాను అంతే. అయితే నేను మీషో, నేను నా వీడియోస్లో అయితే చాలాసార్లు చెప్పాను, ఇలా మీషోలో నేను ఫ్రీగా ఆర్డర్ పెట్టుకుంటున్నాను, డ్రెస్సులు కానీ శారీస్ కానీ మనకి ఏది నచ్చితే అది ఫ్రీగా ఆర్డర్ పెట్టుకుంటున్నాను. వీడియోస్ తీసుకొని మళ్ళీ వెంటనే రిటర్న్ పెడుతున్నాను. అంటే మనం డబ్బులు ముందే పే చేసే పని లేకుండా అలా అనమాట. మన రివ్యూస్ ఇవ్వడానికి మనం రూపాయి కూడా పెట్టుబడి పెట్టే పని లేకుండా ఆర్డర్ చేసుకోవచ్చు. నేను చాలాసార్లు చెప్పాను.
మీషో అనేది మనం మనీ పే చేస్తాం కదా, ఫోన్పే మనకు ఆ డబ్బులు ఉన్నప్పుడు ఫోన్పే చేస్తాము. ఇంతకుముందు నేను చాలా స్టార్టింగ్లో 4-5 సంవత్సరాల క్రితం అలా చేశాను. ఎప్పుడన్నా ఏదన్నా ఒకటి ఐటెం తీసుకోవాలి అంటే ఫోన్పే చేసేదాన్ని, లేకపోతే క్యాష్ ఆన్ డెలివరీ పెట్టేదాన్ని. మన క్యాష్ ఆన్ డెలివరీ అని తీసేశారు. ఎందుకంటే మనం ఆర్డర్ పెట్టడం, క్యాన్సిల్ చేయడం, ఇంకా అదే పని. ఆర్డర్ పెట్టినప్పుడు డబ్బులు ఉంటాయి, ఐటెం వచ్చినప్పుడు డబ్బులు ఉండవు, ఇదే పరిస్థితి. అలా అని చెప్పేసి క్యాన్సిల్ క్యాన్సిల్ అని చెప్పేసి అలా చెప్తుంటే క్యాష్ ఆన్ డెలివరీ తీసేశారు. అయితే ఆ తర్వాత ఇంకా మనం ఏ ప్రోడక్ట్ కొనుక్కోవాలన్నా మన డబ్బులు పెట్టి పే చేసి కొనుక్కోవాలి. అలా అని నేను ఎక్కువేం పే చేసేదాన్ని కాదు, ఎక్కువేం ఆర్డర్ చేసేదాన్ని కాదు. కాకపోతే ఎప్పుడన్నా అసలు ఏంటి, అసలు ఈ ప్రోడక్ట్ ఎలా వస్తుంది ఏంటి అని తెలుసుకోవడానికి మాత్రం అప్పుడప్పుడు ఎప్పుడు అమాసుకో పున్నానికో అంటారు కదా, అలా ఆర్డర్ పెడుతూ ఉండేదాన్ని. అలా తెలిసింది మీషో. ఇంకా అయితే ఇంకా నేను చాలా వీడియోస్లో చూశాను, విష్ లింక్ యాప్ నుంచి మనం డబ్బులు ఎర్న్ చేసుకోవచ్చు మీషో నుంచి ఫ్రీగా అని ఎవరైతే చెప్పలేదు. ఫ్రీగా ప్రోడక్ట్స్ వస్తాయి అని చెప్పేసి నాకు ఎవరూ చెప్పలేదు వీడియోస్లో. కానీ నేను ఆర్డర్ పెట్టే కొద్దీ, ఆర్డర్ పెట్టే కొద్దీ నాకే అర్థమైంది, ఓ ఇలా ఫ్రీగా కూడా ఆర్డర్ చేసుకోవచ్చా అని చెప్పేసి నాకే అర్థమైంది. ఎలా అంటే యూట్యూబ్లో 500 సబ్స్క్రైబర్స్ ఉండాలి, మన దానికి విష్ లింక్ యాడ్ చేసుకుంటే కొన్ని రోజులు నేనేం చేశానంటే ఐటమ్స్ తీసుకోకుండా ఇంతకుముందే నేను పాతవి ఆర్డర్ పెట్టాను కదా, అవి లింకులు ఎంచుకుంటూ వచ్చేదాన్ని. అయితే మనం ఫోన్పే ఆప్షన్ ఉండేది కదా, అక్కడైతే మీషో పే లేటర్ అని చెప్పేసి నాకు 1200కి వచ్చింది ఫస్ట్ లిమిట్. ఆ 1200కి ఇంకా మన ఇష్టం ఏ అయినా ఆర్డర్ పెట్టుకోవచ్చు. తర్వాత ఇంకా 2200, తర్వాత 2500, తర్వాత 5000 అలా మనం ఆర్డర్ చేసుకోవచ్చు. అయితే ఇంకా నేను యూట్యూబ్ వీడియోస్ పెట్టాలి అనుకున్నప్పుడు అసలు మనం ఏం చేస్తాం, ఏం వీడియోలు పెడతాం అని చెప్పేసి అనుకుంటున్నాను. బ్లాగింగ్ వీడియోస్ అవి ఎప్పటి నుంచో తెలిసిందే, చాలామంది అవే చేస్తున్నారు. అయితే నేను ఇంటి దగ్గర ఉండను, మరి నేను ఏం వీడియోస్ చేయాలి, వ్లాగ్స్ చేద్దామా అంటే నాకు అంత టైము లేదు. మరి ఏం చేయాలి, మామూలుగా రీల్స్ చేద్దాము అంటే మనోళ్ళు కొంచెం దాన్ని ఇంకొంచెం చేస్తారు, ఏదో తప్పు చేసినట్టుగా ప్రచారాలు చేసుకుంటారు. కాదు ఇంకేదో చేయాలి ఇంకేదో చేయాలి అన్నట్టుగా ఆలోచించాను. అంటే ఇవి చేయకపోతే ఏమైంది, మీకు అవసరమా అనే వాళ్ళు కూడా ఉంటారు. అది ఇప్పుడు దాకా మన దగ్గరికి రాలేదనుకోండి, వచ్చినప్పుడు చెప్తా. అయితే మనం ఏదైనా సాధించాలి, ఒకరి మీద ఆధారపడకుండా ఉండాలి అంటే మనకంటూ ఒక సొంత టాలెంట్ ఉండాలి, సొంత పని ఖచ్చితంగా ఉండాలి. నాకు నా జీవితంలో నాకు బాగా తెలిసొచ్చింది. ఇప్పుడు ఎలా అంటే ఇప్పుడు మేము చేసే వర్క్ మీద మా వారు మాది కాలేజీ అని చెప్పేసి నేను చాలాసార్లు చెప్పాను వీడియోలో. కాలేజీ అంటే మా వారు చూసుకుంటారు మొత్తం. అయితే ఇప్పుడు ఎలా ఉంటుందంటే మా వారు తెస్తే మేము తినాలి, లేకపోతే లేదు, పరిస్థితి అయితే అలా ఉంటుంది. ఇప్పుడేంటి మనం ఇంకేదన్నా పని చేస్తే మనకంటూ కొన్ని డబ్బులు వస్తే, మన పిల్లలు ఉన్నారు అంటే డబ్బులు ఉండి ఉంటాయి లేక ఉంటే మనం కూడా అర్థం చేసుకోవాలి.
అయితే అలాంటప్పుడు ఏమైందంటే రెండు వైపులా పనిచేసి రెండు వైపులా డబ్బులు వస్తేనే ఆదాయం అనేది ఉంటుంది. మనకి కావాల్సిన అవసరాలు కానీ ఇంకేదైనా మొత్తం పోతాయి. నేను అలా ఆలోచించి యూట్యూబ్ అయితే పెట్టుకున్నాను. అసలు మెయిన్ అసలు ఇంట్లో వాళ్ళ మీద ఆధారపడకూడదు, వాళ్ళు ఉన్నా లేకపోయినా మనకంటూ సొంతగా ఏదైనా ఎర్న్ చేసుకోవడానికి అవకాశం ఉండాలి అని చెప్పేసి నేను ఈ యూట్యూబ్ అయితే స్టార్ట్ చేయటం జరిగింది. స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా రివ్యూస్ ఇద్దాము అని చెప్పేసి అనుకున్నాను. ఇంకా ఆర్డర్ పెడుతూ ఉండేదాన్ని. ఆర్డర్ పెడుతూ ఉన్నప్పుడు ఇంకా నేనైతే అసలు రూపాయి మనీ కూడా పే చేయలేదు. నిజంగా మీషో పే లేటర్ అనే వస్తుంది నేను ఆర్డర్ పెట్టినా కూడా. ఎందుకంటే మీషో వాళ్ళే పే చేస్తారు. నేను ఏదన్నా రిటర్న్ ఉంచుకున్నా లేకపోతే ఏదైనా మర్చిపోయి నా దగ్గర ఉన్న వాటికి మాత్రమే నేను మనీ పే చేయాలి, లేకపోతే బ్లాక్ చేసేస్తారు. అలాగే ఒక ఐటెం మర్చిపోయాను రిటర్న్ పెట్టడం నా పనిలో పడి, అది కాలేజీకి వెళ్ళి ఇంకైతే ఇంకా దానికి 300 అలా డబ్బులు కట్టాల్సి వచ్చింది. నేనే కట్టేశాను. కట్టకపోతే నేను వాళ్ళు పంపించారు మెసేజ్లు పంపించినప్పుడు కూడా నేను రెస్పాండ్ అవ్వలేదు. వాళ్ళు అలా పంపిస్తారులే అని చెప్పేసి తర్వాత బ్లాక్ అయింది అకౌంట్ అయితే. మరి బ్లాక్ అయితే మనం ఆర్డర్ చేసుకోవడానికి ఉండదు, మనం ఆర్డర్ పెట్టిన రావడానికి కూడా అవకాశం లేదు. అందుకని చెప్పేసి ఇంకా 300 అయితే పే చేశాను. అలాగా మనం ఏదన్నా ఐటెం ఉంచుకుంటే మాత్రమే పే చేయాలి, లేకపోతే అవసరం లేదు. ఈ ఆర్డర్స్ ఎలా ఉంటాయి అంటే మనం మనుషులు మనం ఉన్నప్పుడు రావు, మన ఇంటికి ఎవరైనా వస్తారు చూడండి అప్పుడు వస్తాయి. ఇంక అప్పుడు ఉంటుంది చూడండి, ఇంక వాళ్ళు అనుకుంటారు అమ్మో దీనికి ఏం పని లేదు, అవి ఇవి ఎప్పుడు ఆర్డర్ పెడుతూనే ఉంటుంది, దీనికి మనీ డబ్బులు అని గాలికి వస్తున్నాయా ఇంకా అది ఇదని మాట్లాడుతూనే ఉంటారు. ఇంకా తప్పదు, ఇంకా మనం ఒక పని చేసినప్పుడు మనం ఊరకే వస్తున్నాయి డబ్బులు కట్టట్లేదు అని చెప్పినా కూడా ఎవరు నమ్మరు. సరే నమ్మకపోతే అది మీ ప్రాబ్లం, మా ప్రాబ్లం కాదు కదా అని చెప్పేసి వదిలేసాను. ఇదే కాదండి, మనీ విషయంలో కూడా బంగారం విషయంలో కూడా నేను చాలా తెలుసుకున్నాను. ఎందుకంటే ఇప్పుడు గోల్డ్ అనేది ఒకప్పుడు నాకు అస్సలు ఇష్టం లేదు. ఎందుకంటే ఆ గోల్డ్ విషయంలోనే తగాదులు, పొట్టాట్లు, అవేమో కొట్లో పెట్టాలని, బ్యాంకుల్లో పెట్టాలని, మళ్ళీ బంగారం ఉన్నప్పుడే కదా వేసుకునేది, లేకపోతే ఎట్లా వేసుకుంటారని చెప్పేసి ఇంకా ఈ గొడవలన్నీ చూసి చూసి ఇంకా అసలు బంగారం అంటేనే ఇష్టం లేదు. కాదు, ఇష్టం లేకపోయినా మనకంటూ బంగారం ఉండాలి, ఏదన్నా అవసరమైన బ్యాంకుల్లో పెట్టుకోవచ్చు అని చెప్పేసి తర్వాత అర్థమైంది. ఈ బంగారం అనేది మేము 2024లో కొన్నది. 25లో అయితే అసలు ఏం కొనలేదు. 25 దాకా ఏదో అమ్మోళ్ళు తెచ్చిందో, మా హస్బెండ్ కొన్నయో ఏయో అవి ఇవి కలిపి చిన్న చిన్న ఐటమ్స్ అయితే ఇంక ఇలా ఉన్నాయి. అయితే నేను ఒక విషయం మర్చిపోయాను. నేను సిల్వర్ బ్యాంగిల్స్ అవి చైన్స్ తీసుకున్నానని చెప్పాను కదా, వాటికి కూడా ఇదిగో బాక్సులు ఇచ్చారు. నేనైతే షాక్, అంటే సిల్వర్ రేట్ కూడా పెరిగింది కదా, అయితే ఇంక వాటికి కూడా బాక్సులు ఇచ్చారు. ఎప్పుడు పర్సులు ఇస్తారు కదా, ఇంక అయితే బాక్సులు ఇచ్చేసరికి అబ్బా బాక్సులు ఇచ్చారే అనుకున్నాను నేనైతే.
తర్వాత ఇంకా గోల్డ్కి సిల్వర్కి ఇక తేడా కూడా లేదనిపించింది. ఉంటాను, బాయ్. మీకు ఏదన్నా అసలు గోల్డ్ రేట్ ఇంతగా పెరుగుతుందని అస్సలు ఊహించలేదు. గోల్డ్ రేట్ పెరిగింది, సిల్వర్ రేటు కూడా పెరిగింది. అందుకని చెప్పేసి గోల్డ్కి ఆ బాక్స్లో వేస్తున్నారు, సిల్వర్కి ఆ బాక్స్లో వేస్తున్నారు. ఇంకా అయితే ఈ బాక్స్లో చూసేసి ఇంకా మొత్తం గోల్డ్ అనుకుంటారేమో, కాదండి బాబు, సిల్వర్కి కూడా వచ్చిన బాక్స్లు అవి, గోల్డ్కి సిల్వర్కి వచ్చిన బాక్సులు అవి. నా దగ్గర ఏదో కొంచెం బంగారమే ఉంది, బంగారం కూడా ఎక్కువ అంతగా ఏం లేదు. ఉన్న వాటికి ఫోటోలు అయితే యాడ్ చేస్తాను చూడండి, ఆల్రెడీ యాడ్ చేశాను ఫస్ట్లో. అయితే ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. అసలు వీడియో మొత్తం ఆ మీషో కంటెంట్ గురించే సరిపోయింది. మీకు యూజ్ అవుతుందని ఒక్క ఆలోచనతోనో చెప్పాను, లేకపోతే నాకు అలా ఫ్రీగా వస్తాయి అని చెప్పాల్సిన అవసరం కూడా నాకు లేదు కదా నిజం చెప్పాలంటే. ఇంకా నేను నిజంగా ఫ్రీగా వస్తున్నాయి అని చెప్పాను కాబట్టి మీకు ఫ్రీగా వస్తున్నాయిలే అని కామెంట్ చేసినా చేస్తారు, అవునా? అయితే నాకు కాదు, నాలాగా ఇంకో 10 మందికి ఉపయోగపడాలి అన్న ఆలోచనతోనే మీరు ఒకవేళ యూట్యూబ్ కానీ స్టార్ట్ చేయాలి అనుకుంటే రివ్యూస్తో స్టార్ట్ చేసుకోవచ్చు. ఫ్రీగా బట్టలు వస్తాయి అంటే బట్టలనే కాదు, నగలైనా ఏవైనా మనం ఫ్రీగా ఏదైనా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఆర్డర్ పెట్టుకొని రివ్యూస్ ఇచ్చి మళ్ళీ రిటర్న్ పెట్టవచ్చు, ఏదైనా నచ్చితే ఉంచుకోవచ్చు. అది సంగతి. ఉపయోగపడుతుందని చెప్పాను ఈ విషయం. బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టొద్దు. అయితే గోల్డ్ విషయానికి వస్తే చెప్పాను కదా, నేను ఈ విషయం నాకు తెలిసిన విషయాలు చెప్పాలని చెప్పేసి గోల్డ్ అయితే ఇంకా ఈ వట్టి బాక్స్లో అయితే మీకు చూపించడం జరిగింది. ప్లీజ్ తిట్టుకోవద్దు, కాకపోతే వీడియో చేయడానికి ఏదో ఒకటి ఉండాలి కాబట్టి ఇంకా నాకు ఆప్షన్ ఏం లేదు, అందుకని చెప్పేసి నేను కూడా చూడక చాలా అవుతుంది ఆ బాక్సులు. ఇంకా గోల్డ్ బ్యాంకులో పెట్టిన దగ్గర నుంచి ఇంకా అసలు వాటిని పట్టించుకున్నదే లేదని చెప్పేసి చూసుకుంటూ నీట్గా సర్దుకుంటూ ఉన్నాను. అది సంగతి. నేను 2025లో సాధించింది ఏదైనా ఉంది అంటే అది మీషో కంటెంట్, అదే రివ్యూస్ ఇవ్వడం యూట్యూబ్లో. అవి ఫ్రీగా రావడం అనేది చాలా ఏమంటారు, నాకైతే అద్భుతంలాగే అనిపించింది. ఎందుకంటే అవి ఫ్రీగా వస్తూ ఉంటే నేను వేసుకొని రివ్యూ చేస్తూ ఉంటే రకానికి ఒక డ్రెస్ వేసుకోవచ్చు, రకానికి ఒక జ్యువెలరీ పెట్టుకోవచ్చు కదా. ఇది నిజం. నాకైతే అదే ఒక అద్భుతంలాగా అనిపించింది. అదే మన డబ్బులు పెట్టి అవన్నీ ఆర్డర్ పెట్టాలి అంటే రివ్యూ చేయడానికి ఆర్డర్ పెడతామా, అమ్మో ఇన్ని డబ్బులు పెట్టి ఆర్డర్ పెట్టడం అవసరమా, రివ్యూస్ ఇవ్వడం అవసరమా అనే పాయింట్లో ఆలోచిస్తాం మనం ఎవరమైనా సరే. ఫ్రీగా వస్తున్నాయి అని చెప్పేసి కదా ఆర్డర్ పెట్టుకుంది. అది నా ఆలోచన అయితే అది. ప్లీజ్ ఎవరు తప్పుగా అనుకోవద్దు. అయితే ఈ వీడియో పెట్టింది మళ్ళీ పెట్టాను, ఇంకా ఈ మాట చెప్దామని చెప్పేసి అక్కడికే వీడియో అయిపోయింది. ఇంకా ఏదైనా కొంచెం క్లారిటీగా ఉండాలి కదా అని చెప్పేసి ఈ వీడియో పెట్టడం జరిగింది. సరే, ఫస్ట్ టైం మన వీడియోస్ ఎవరైనా చూస్తానంటే ప్లీజ్ అబ్బా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అది ఈ రోజుల్లో అసలు గోల్డ్ అసలే కొనలేము. స్టార్టింగ్లో ఒక విషయం చెప్పాను కదా, మనం అపార్థం చేసుకునే వాళ్ళు చాలామంది ఉంటారని చెప్పేసి. మనం ఏది చేసినా మీకు అది అవసరమా ఇది అవసరమా అనే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. మనకు గోల్డ్ కొన్నా కూడా మీకు అవసరమా అని మాట్లాడే వాళ్ళు ఉంటారు. మనం ఇంట్లో మాది రెంట్ హౌస్, అంటే మాకు సోఫా సెట్ అంటే పిల్లలు చైర్స్ వేసుకొని టీవీ ముందు కూర్చొని ఎరగొట్టారు. అబ్బా కుర్చీలు అయితే ఉంచట్లేదు, ఎరగొడుతున్నారు. సోఫా కొనుక్కుందామని చెప్పేసి అనుకున్నాము. మనకి అంత బడ్జెట్ అయితే లేదు. అప్పుడే గవర్నమెంట్ నుంచి డబ్బులు పడ్డాయి మా అబ్బాయికి. ఇంకా ఆ డబ్బులు వేసుకొని మా కొంచెం వేసుకొని తీసుకొచ్చాం. అయితే ఇంకా చూసుకోండి, రెంటింట్లో మీకు సోఫాలు అవసరమా, అవి అవసరమా, ఇవి అవసరమా అన్నారు. ఇప్పుడు మనకు సొంత ఇల్లు రావాలంటే ఎన్ని సంవత్సరాలు పట్టిద్ది? సొంత ఇల్లు అనేది అనుకోవడానికి బాగానే ఉండిద్ది, అది కట్టి చూస్తేనే కదా అర్థమయ్యేది. అని డబ్బులు ఎవరి దగ్గర ఉన్నాయి కదా. ఇలాంటి చిన్న చిన్న సంతోషాలను కూడా ఉన్నాయన్నమాట. రెంటిల్లు అంటే ఏది చేసినా మీకు రెంటిల్లు అవసరమా, అది చేసినా ఇది చేసినా ఏది చేసినా మీకు రెంటిల్లు అవసరమా, డెకరేషన్ చేసుకున్నా ఇంకా అసలు ఏదైనా ఇంకంతే రెంటిల్లు రెంటిల్లు అని మాట్లాడతారు. ఏం చేస్తాం, ఇలాంటి మాటలన్నీ తప్పవు. రెంట్ హౌస్లో ఉన్నప్పుడు ఇవన్నీ కామన్ కదా. చాలా విషయాలు మాట్లాడేశాను. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. ఉంటాను, బాయ్ మరి.
మదనా నా ప్రాణం నీదేనా, నీకోసం ఏదైనా. మదనా నా ప్రాణం.